హాయ్ దోస్తులు, welcome back to మన village ముచ్చట్లు.
హలో దోస్తులు, అందరు బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాము. అబ్బా ఇక నిన్న చేసిన వీడియోకి మాత్రము మంచిగా కామెంట్లు ఇచ్చారు దోస్తులు, మస్తు సంతోషం అనిపించింది. ఇక సబ్స్క్రైబ్ కూడా మంచిగా వచ్చారు దోస్తులు. ఇక గట్లనే రోజు పది గల్లా పదిహేను ఇరవై వల్ల వచ్చినాయి అనుకో, ఇక మన ఛానల్ మంచిగా ముందుకు పోతుంది. ఇంకా గిట్లనే మీరు ఎంకరేజ్ చేసి ముందుకు పంపించాలి మన ఛానల్ ని. ఇక మరిన్ని మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురానికి బాగా ప్రయత్నిస్తాం మేము.
అవును దోస్తులు, మస్తు సంతోషం అయింది మాకైతే. ఇక నిన్న వీడియో చూస్తే మాత్రము గిట్లా కామెంట్లు పెడితే ఎందుకోలా మస్తు మస్తు సంతోషం అవుతుంటది మనసుకు. ఇక ఏం చెప్పాలి చెప్పుర్రి, మీరు ఇచ్చే కామెంట్స్ కి ఇక మాకైతే ఆ సంతోషం తోటి రేపు ఇంకెట్టెట్లా చేయాలా వీడియో అన్న ఆలోచన పడ్డాం మేము. ఇక అంత మంచిగా ఆలోచించేలా చేస్తారు మీరు. ఇక ఇట్లనే కొత్తలు కూడా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటుల్లా, అట్లనే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. మీ దోస్తులు ఎవరైనా ఉంటే ఇక మన ఛానల్ ని ఫాలో కమ్మని చెప్పుర్రి దోస్తులు. అట్లే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కకుండా అస్సలు మర్చిపోవద్దు.
దోస్తులు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అట్లే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లో వస్తుంది.
ఇక మనం వీడియో చేయగానే మీకు మంచిగా స్క్రీన్ పైన కనిపిస్తుంది, వెంటనే మీరు వీడియో చూడొచ్చు.
ఇక మన వీడియోలో చేసే ప్రతి సన్నివేశం ఎవరిని ఉద్దేశించినవి కాదుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే.
ఇక ఈ రోజు మన వీడియో ఏంటంటే కొత్త కోడలి కాపురం పార్ట్ ఎయిటీన్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
స్వీటీ, ఓ స్వీటీ. అత్తమ్మ వస్తున్నా. ఏంటత్తమ్మ పిలిచావు? పోయి సుజాతని విలువ, జరంత చాయ్ పెట్టుకొని తీసుకుంటా నువ్వు. ఏంటత్తమ్మ బయట నుంచి రావడం రావడమే చాయ్ అడుగుతున్నావు, సుజాతని రమ్మంటున్నావు, ఏమైంది అత్తమ్మ? ఒక్కసారి చెప్తే వినాలి, ఊకే మళ్ళా మళ్ళా ప్రశ్న వేయొద్దు నన్ను, నాకు మంచిగా అనిపించదు. ముందే చాలా గరం మీద ఉన్నా మంచిగా ఉండదు చెప్తున్నా స్వీటీ. నీకు చెప్పిన పని ఏదో చెయ్యి ఫస్ట్. ఏంది ఊకే నాకే మళ్ళా క్వశ్చన్ వేస్తున్నావు? ఆ అయ్యో అత్తమ్మ, ఇప్పుడు నేను ఏమన్నానని మరీ అంత గరం అయిపోతున్నారు మీరు. ఏమనాలి ఇంతకంటే ఇంకేమంటావు నన్ను? ఆ మళ్ళా నేను అడిగింది ఏంది, నువ్వు చెప్పేది ఏంది? ఆ మళ్ళా నాకు క్వశ్చన్ వేస్తావా? చెప్పిన పని చేసేది తెలియదా నీకు? ముందు పోయి సుజాతని పిలువు, నువ్వు చాయ్ పెట్టుకొని తీసుకుంటారా. సరే అత్తమ్మ. అయ్య బాబో, ఇవాళ అత్త చాలా కోపం మీద బయటికి వచ్చింది. ఏమై ఉంటుందో మనకు తెలియదు, కానీ నాకనిపిస్తుంది ఇవాళ సుజాత మీద చాలా గరం గరంగా ఉందని అర్థమయ్యింది. లేదంటే రోజు సుజాతను పిలిచేది చాయ్ పెట్టి ఇవ్వనికే, ఈ రోజు నన్ను పిలిచింది చాయ్ పెట్టి ఇమ్మని చెప్పి సుజాతనేమో పిలవమన్నది. అంటే సుజాతకి ఏదో క్లాస్ తీసుకోబోతుంది అత్త. ఇక మంచిదే కదా, ఇది కూడా ఒక మన్ ఒక కాడికి మనకి. ఎందుకంటే సుజాతని బయటికి ఇట్లా ఎలా కొడుతుందో ఏమో అత్త, ఏమనిపించిందో ఏమో మరి. ఇక మనకు అన్ని మంచి రోజులే స్టార్ట్ అవ్వబోతున్నవి. ఇక అంతే, మనం పోయి తొందరగా చాయ్ తీసుకుంటాము, లేదంటే నా మీద కూడా గరం అవుతుంది ఏమో.
అత్తమ్మ నువ్వు ఇలాగే గరం గరం ఉండు, నేను ఇప్పుడే వెళ్ళి సుజాతను పంపిస్తా, నీకు చాయ్ పెట్టుకొస్తా నేను. స్వీటీ ఉందిలే మంచి రోజు ముందు ముందు, స్వీటీ ఉందిలే మంచి రోజు ముందు ముందు. ఏందే ఎంత మెల్లగా పోతున్నావు? పో, ఎంతసేపు అయ్యా చెప్పబట్టి వినిపిస్తుందా స్వీటీ? అయ్యో అత్తమ్మ వెళ్తున్నా వెళ్తున్నా. చింకి చక చింకి చక చింకి చక. అత్తమ్మ పిలిచారంట, స్వీటీ చెప్పింది. అవునమ్మా సుజాత పిలిచినా. ఇక ఏం లేదు, చాలా రోజులు అవుతుంది కదా నువ్వు మీ ఇంటికి పోక. ఇక మీ అవ్వ మీ చెల్లెలు మీ తమ్ముడు వచ్చి పోయ్యర్రు. ఇక నువ్వు కూడా ఒకసారి పోయి మీ అమ్మ నాయన ఎట్లు రోజు చూసి వస్తావేమో. ఇక చూసి రెండు మూడు రోజులు ఉండి మంచిగా గడిపిరా బిడ్డ. పాపం మీ అమ్మకు మీ మీ నాయనకి ఇక పనులు వాడి నిన్ను చూడడానికి కూడా వస్తలేరు. ఇక పాపం వాళ్ళ పనులు చూసుకోవాలి కదా, పోయి నువ్వే చూసిరా, మంచిగా రెండు మూడు రోజులు ఉన్నట్టు ఉంటది, వాళ్ళు కూడా కల్లారా నిన్ను చూసుకున్నట్టు ఉంటది, పోయిరా బిడ్డ. అయ్యో అత్తమ్మ నేను వెళ్తే ఇంట్లో పనులన్నీ మీకు ఎవరు సాయం చేస్తారు చెప్పు? నేనేం వెళ్ళను అత్తమ్మ, ఏం కాదులే నేను ఉంటాను, మా వాళ్ళతో నేను ఫోన్ మాట్లాడి కనుక్కుంటానులే వాళ్ళు ఎలాగున్నారు. చీ గట్ల ఉంటే ఎట్లా కోడలా, ఏమొద్దు, పోయి ఒకసారి కలిసి మాట్లాడి వస్తే ఏమైతుంది, ఓ రెండు మూడు రోజులు ఉండు, వాళ్ళకు కూడా నువ్వు కళ్ళ ముంగటుంటే చాలా మంచిగా ఉంటది కదా. జర పానం సుస్తైనప్పటి నుంచి ఇంట్లోనే ఉన్నావు, ఇక జర అంత మంచి కాగానే పని ఇంకా పని చేస్తూనే ఉన్నావు, అస్సలు కుదుట లేకుండా చేస్తున్నావు పని. అందుకే ఓ బిడ్డ పోయి రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకోపో. ఇక అత్తగారి ఇంట్లో ఉంటే ఏదో ఒక పని చేయవలసి వస్తది. జర అమ్మోళ్ళ ఇంటికి పోతే ఏంటంటే వాళ్ళు చేదోడుకుంటారు, నిన్ను సరిగా పని ఏం చేయనియరు. ఎట్లా మీ చెల్లెలు ఉంది, మీ తమ్ముడు ఉండు, వాళ్ళు ఇంత సాయం చేస్తారు, మీ అవ్వ ఉంది, ఇంతమంది ఉండంగా నీకు ఏం పని అవసరం పడదు. అందుకనే పో బిడ్డ, ఈడుంటే ఇక అందరు చేయవలసి వస్తది కదా, ఇక నేను కూడా ఏం అనలేను. సరే అత్తమ్మ మరి పోయి వస్తాలేగా. ఏందబ్బా ఎన్నలేంది అత్త నన్ను ఇంటికో అని చెప్పబట్టే సడన్ గా పొద్దునైతే నా మీద అంత కోపం అయ్యింది, ఇప్పుడు జర మంచిగానే మాట్లాడింది అనుకునేసరికి మా ఇంటికో అని చెప్తుంది. ఏమై ఉంటది, ఎందుకట్లా నన్ను సడన్ గా పంపిస్తుంది? అమ్మా సుజాత చెప్పండి అత్తమ్మ. ఇక నా కొడుకు బస్ స్టాప్ దాకా బస్ ఎక్కించొస్తాడు, పోదుగా నువ్వు దెబ్బ దెబ్బ పోయి రెడీ కాపు అమ్మ మరి. సరే అత్తమ్మ.
అమ్మా ఎట్లా చెప్తావో ఏమో అనుకున్నానే సుజాతకి, పర్లేదే మంచిగానే చెప్పినవు. ఇక ఏదైతే ఏంది, వాళ్ళ ఇంటికి వెళ్తుంది, వాళ్ళ ఇంటికి వెళ్ళినాక ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకోవాలి ఇక మనము.
ఏం చేతు బిడ్డ, ఇక మంచిగా ఉండదు, పరాయి పిల్ల మన ఇంటి పిల్ల అవుతది, ఇక అట్లనే ఆ పిల్లని కష్టాలలో నూకలేం కదా మనము. అందుకని ఇక ఏదో ఒకటి చెప్పి పంపించి ఇదంతా సాల్వ్ చేస్తే అయిపోతది. నువ్వు కోడలు ఆమె సంతోషంగా ఉంటారు, నేను కూడా మిమ్మల్ని చూసుకుంటే సంతోషంగా ఉంటాం నేను మీ అయ్యా. అత్తమ్మ రెడీ అయినా నేను. సరే బిడ్డ ఇక పొయ్యిరా, పో కొడుకా పోయి కోడలు ఆమెను బస్ ఎక్కించిరా పో మరి.
సరే అమ్మా, బస్ ఎక్కించొస్తలే మరి.
పోయేస్తా అత్తమ్మ. మంచిది బిడ్డ పోయిరా, మంచి జాగ్రత్తగా ఉండు, జాగ్రత్త, ఆరోగ్యం మంచిగా చూసుకో, మంచిగా తిను టైంకు. మళ్ళా రెండు మూడు రోజులు అయినాక బావ వచ్చి తోలుకొస్తాడు కానీ నిన్ను, సరేనా?
సరే అత్తమ్మ.
ఏమైంది సుజ్జి, వచ్చినప్పటి నుంచి చూస్తున్నా ఒక్క మాట కూడా మాట్లాడతలేవు, అక్కడ మళ్ళీ నిలబడ్డావు, ఏమైంది నీకు?
ఏం లేదండి, పొద్దున లేచినప్పుడు అత్తమ్మ నా మీద గులిగింది గట్టిగా, ఏదేదో అరిచినట్టు అనిపించింది. ఇప్పుడేమో మంచిగా మాట్లాడుతూ మా ఇంటికి పంపిస్తుంది. అసలు ఏం జరిగిందా అని ఆలోచిస్తున్నానండి అంతే. కాదయ్యా, నాకు ఒక డౌట్, అత్తమ్మ నన్ను మా ఇంటికి పంపిస్తుంటే నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడలేదు అంటే నేను పోవాలని నీకు ఇష్టం ఉందా? అయితే
చచ్చా, అట్లేం లేదే, ఎందుకు అట్లా అనుకుంటున్నావు? ఇక అమ్మ ఆలోచన ఏంటంటే నువ్వు రోజు ఇంట్లో ఏదో ఒక పని చేస్తూనే ఉన్నావు, ఎంతమంది వచ్చినా చేస్తూనే ఉన్నావు, మంచిగా వంట చేస్తావు, అన్ని పనులు నీ మీదనే ఉంటున్నవి. ఇక నిన్న మొన్ననే నువ్వు కొంచెం సిక్ అయినావు కదా, ఇంకా కోలుకొని కూడా కోలుకునే సరిగ్గా ఇంక అప్పటికే ఇంత పని చేస్తున్నావు అని అమ్మకి ఏమనిపించిందో నిన్ను పంపిస్తుంది. అంతేగాని ఇంకా అవన్నీ ఆలోచించకే. వాయబ్బా, గిట్లా చెప్పాలంటే మనసు ఒప్పుకోవట్లేదు సుజ్జికి, ఏం చెయ్యాలి? అయినా సరే పోయేటప్పుడు చెప్తా, ఇగో నీకు వచ్చినాక అన్ని విషయాలు చెప్తా గానీ ఇప్పుడు మంచిగా ప్రశాంతంగా ఉండు ఇంటికాడికి పోయి అని చెప్పాలి. ఇక ఏందో ఏమో నాకు అర్థమైతలేదు, ఈమె దగ్గర ఏం దాచిపెట్టలేను నేను. ఇక అట్లా అని చెప్పేసి ఇప్పుడు బయటేస్తే ఇంటికి పోయినాక ఆలోచించుకుంటా కూర్చుంటదో ఏమో అని చెప్పి చెప్పబుద్ధి అయితలేదు. సరేలే ఇంటికి వచ్చినాకనే చెప్తా, ఇప్పుడు చెప్తే ఇక ఆమె ఆలోచనలో పడుతుంది, ఆడికి పోయి ప్రశాంతంగా ఉండలేకపోతుంది.
ఏమండి ఏమైంది అటు మళ్ళారు?
ఏ ఏం లేదే బంగారం, సరే ఇప్పుడు నువ్వు పోతున్నావు కదా, ఇక రెండు మూడు రోజులు నేను ఒక్కనే ఉండాలా అని ఆలోచిస్తున్నాను.
నేను లేకపోతే ఏంది, నీ మరదలు ఉంది కదా స్వీటీ, ఏ దాంతో చెట్టా పట్టలేసుకొని తిరగదు అనిలే.
ఏ ఊకోవే సుజ్జి, గట్లా మాట్లాడతావేంది? నువ్వు ఉన్నాక నేను గాలతోటి గిల్లతోటి ఎందుకు తిరుగుతానే? ఏం మాట్లాడుతున్నావు? వరుసకి మరదలు అయితే మాత్రం నేను తిరుగుతూనే ఉంటానా ఆమెతో? ఇక నువ్వు ఉన్నాక నాకు అట్లాంటి ఆలోచనలు ఏం లేవే.
ఏమో అయ్యా నాకేం అర్థమైతలేదు. సరేలే గాని చూసి ఇంటికాడ జాగ్రత్తగా ఉండు, మంచిగా ఉండు, సరేనా? టైంకి తిను, మధ్యాహ్నం వచ్చి ఇక ఇంట్లో ఎవరు కనిపిస్తలేరు అని చెప్పేసి తినకుండా పోయేవో, మంచిగా తిను, సరేనా?
అబ్బా నువ్వు కాదే జాగ్రత్తలు చెప్పేది, నేను జాగ్రత్త చెప్పాలి. టైంకి మంచిగా తిను, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి చూడు. ముందే ఆరోగ్యం మంచిగా లేకుండే ఇప్పుడన్నా జర మంచిగా ఉండు.
ఏంటంటే మరి చిన్న దానికి నన్ను ఓ పేషెంట్ చేసేసారు ఇంట్లో అందరూ. నార్మలే కదా, కళ్ళు తిరిగి పడిపోయినా దానికి ఇంత రాద్ధాంతం చేస్తున్నారేంది? ఎవ్వరు చూడు మంచిగా లేదు, పానం మంచిగా లేదు అని అంటున్నారు. అలాంటిది ఏం కాదులేండి, మీరు ఎందుకంత టెన్షన్ తీసుకుంటున్నారు చెప్పు? అత్తమ్మ కూడా అట్లనే ఆలోచిస్తుంది, నువ్వు కూడా అట్లనే ఆలోచిస్తున్నావు. నిజంగా చెప్పాలంటే నా అదృష్టం అండి మీలాంటి భర్త దొరకడము, అత్తలాంటి మన మీ అమ్మ దొరకడం నాకు చాలా చాలా అదృష్టంగా ఉంది.
అవునే సుజ్జి, మా అమ్మ కూడా చాలా చాలా మంచిది, అందరు అత్తర్లాంటిది కాదు. మంచిగా అర్థం చేసుకొని మంచిగా ఆలోచించుకొని ఉండు సరేనా? మా అమ్మని ఇబ్బంది పెట్టకు, నువ్వు ఇబ్బంది పడకు.
సరే గాని జరా టైంకి తిని అట్లే నాకు ఫోన్ చేయడం మర్చిపోకండి.
సరేలే బే, బస్ వచ్చింది, ఇక నువ్వు జాగ్రత్తగా బస్ ఎక్కి ఓ సరేనా? ఇంటికన్నే ఆపుతుంది కదా, మంచిగా మీ తమ్మునికి ఫోన్ చెయ్యి, వాడు వచ్చి ఇంటికి తీసుకెళ్తాడు సరేనా? ఇక నీకు వచ్చినాక అన్ని విషయాలు చెప్తా గానీ నేను.
సరే అండి, బాయ్.
సరే గానీ ఒక్కసారి దగ్గరికి రావే.
వచ్చినా చెప్పండి.
బాయ్ బంగారం.
ఓ ఎందుకా, సరేలేండి బాయ్ బాయ్.
సుజ్జి, ఇన్ని రోజులు నాతో ఉండి ఇప్పుడు సడన్ గా పోతే నాకు బాధ అవుతుంది. ఏం చేయాలి, తప్పదు. ఇక ఈ స్వీట్ చేసిన రాద్ధాంతం వల్ల నిన్ను మీ ఇంటికి పంపించవలసి వస్తుంది. ఎట్లుండాలనో ఏమో నిన్ను వదిలి. ఇంటికి వచ్చాక అన్ని విషయాలు చెప్తా, అప్పుడు నువ్వే హ్యాపీగా ఫీల్ అవుతావు. ఇప్పుడు ఇంటికి పోతే ఇక స్వీట్ పని అవుతుంది పా. ఇంకా ఇంటికి వెళ్ళి చూడాలి అమ్మ ఏమేమంటుందో ఏమో మరి.
అత్తమ్మ చాయ్ తీసుకోండి. ఇప్పుడు చెప్పు స్వీటీ, ఏంది నీ సంగతి చెప్పు. ఏం లేదు అత్తమ్మ, చాయ్ అడిగిన కదా తీసుకొచ్చిస్తున్నా. అది కాదు స్వీటీ, నువ్వు చేస్తున్న కథలేంటివి అడుగుతున్నా. మా పిల్లగాన్ని ఎందుకంటే తిప్పల పెడుతున్నావు నాకు అర్థం కాలేదు. బావని చాలా ఇబ్బంది పెడుతున్నావంట. బావ బావ మొత్తం నాకు ఈరోజు చెప్పిండు. ఏంది చెప్పు, నీ బాధ ఏంది చెప్పు. వాయబ్బా, బావ మొత్తం చెప్పేసిండా అత్తకి? ఏం చేయాలి ఇప్పుడు? ఏంది ఇట్లా చేసిండు బావ? చెప్పడనుకున్నానే, ఎందుకు చెప్పిండు ఇట్లా? వాయమ్మ, అందుకనా అత్త ఇంత గరం మీద ఉంది. ఈ విషయం తెలుసా? నేను ఇంకేదో అనుకున్నాను. అయ్య బాబోయ్, ఇక ఈ రోజు నా పని అయిపోయినట్టే. ఇక ఇప్పుడు ఎలా నేను తప్పించుకోవడం? ఏ స్వీటీ, నేను ఇక్కడ మాట్లాడుతుంటున్నావు, అక్కడ మళ్ళీ ఏం చేస్తున్నావే ఇటు మళ్ళీ చెప్పండి అత్తమ్మ. నేను నిన్ను ఏం అడుగుతున్నా, నువ్వేం చేస్తున్నావు? అక్కడ మళ్ళీ ఏం మాట్లాడుకుంటావే ఒక్కదానివి? నా దిక్కు చెప్పు, ఏందో నీ బాధ? ఆ పిల్లగాన్ని గంత ఇబ్బంది పెడుతున్నావు నువ్వు. ఆ మీ వాళ్ళేమో నిన్ను ఇయ్యనని చెప్పిర్రు, అప్పుడు అడిగితే నా పిల్లగాడు అడిగితేనేమో ఇంకే వద్దు అనుకున్నారు మీరే. ఇప్పుడేమో పిల్లని తీసుకొచ్చి పెళ్లి చేసినాక ఇప్పుడు వచ్చి నువ్వు పెళ్లి చేసుకుంటావా బావా అని అడుగుతావు. సిగ్గులేదా అనే నీకు అట్లా అడగనీకే? ఆ ఇంతగా నన్ను చదువు చదివినవు, బయట పోతున్నావు మంచిగా, బయట ఇంత మంచి చదువు చదువుకొని నువ్వు ఇట్లాంటి వేషాలేంది నాకు అర్థం కాదు. ఎవరితో ఎట్లుండాలో తెలియదా? పెళ్ళైనంత ఎట్లుండాలో తెలియదా నీకు? ఆ నాకు చాలా సార్లు డౌట్ వచ్చింది, కానీ అయ్యో నా అడవిల పిల్ల గట్లెందుకుంటది, మంచిగా ఉంటది అని అనుకున్నా. నువ్వు చేసే పనులన్నీ ఇట్లాంటివా, అందుకే నా పిల్లగాడు సరిగ్గా తిండి తింటలేడు, ఇంట్లో ఏం టెన్షన్ పెట్టుకుండా అని నేను అనుకుంటున్నా. నువ్వు అట్లా బ్లాక్ మెయిల్ చేస్తావు అని ఆ చెప్పే, ఏంది నీ బాధ చెప్పి. ఇప్పుడు ఏం చేస్తున్నావు చెప్పు. ఆ పెళ్లి చేసుకుని పోవచ్చు కదా వేరోని.
అగ్గు అమ్మ స్టార్ట్ చేసినట్టుంది ఇక స్వీట్ని తిట్టడము. ఇక మంచిగానే చివాట్లు పెడుతుందిలే, ఇక దారికి వస్తుంది పట్టు.
ఒరే బావగా నువ్వేంట్రా మొత్తం అత్తకు చెప్పేసినావు? నీ మెంటలోడా చూడు ఎంత తిడుతుందో నన్ను. ఏ గట్టిగా మాట్లాడే, ఏంది నోట్ల నోట్ల గుల్లుకుంటున్నావు? ఆ ఆ ఇదా సంగతి. ఇగో నువ్వు వచ్చినావు కదరా, అందుకనే అదేదో నోట్ల నోట్ల గుల్లుకుంటుంది నిన్ను చూసుకుంటా. చెప్పు, ఇక వారం రోజులల్లా పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతాను బెదిరిస్తావు పిల్లగాన్ని చెప్పు. పా సత్తు పా, నడు, ఎట్లా చేస్తావో చూస్తా నేను, ఏం వేసుకొని చేస్తావో చూస్తా పా, నడు నడువే నడు ఇంతకు నడు. అబ్బా వదులు అత్తమ్మ వదులు, రావే సస్తానంట కదా సత్తురా, ఎట్లా చేస్తావో చూస్తా నేను కూడా. అబ్బా వద్దు అత్తమ్మ వదులు, అంత గట్టిగా పట్టుకుంటావేంటి వదులు. అందుకేనా నువ్వు ఇంటికి వచ్చింది? ఆ ఎందుకు ఆ పిల్ల పోతలేదు, ఇక చాలా రోజులు అవుతుంది ఉండని పటాను ఊకున్నా కొద్దిగా నువ్వు ఇంట్లోండి అందరికి కష్టాలు పెడుతున్నావు, ఇబ్బంది పెడుతున్నావు, ఇందుకేనా నువ్వు వచ్చింది? ఆ అటు చిన్న పిల్లలను చిన్న పిల్లల మీద అట్లనే నోరు చేస్తావు, ఇక్కడ ముసలాం వస్తే ముసలాం మీద అట్లనే లొల్లి చేసినావు. ఏదో పోనీ నా ఆడపిల్ల పిల్ల బాధ పెట్టొద్దు ఏమనకూడదు అని చెప్పేసి ఊకుటే ఇంతందరిని బాధ పెట్టినావు కదనే. ఆ ఇవన్నీ కష్టాలు పెట్టుకుంటా ఇక నా పిల్లగానికి ఇట్లాంటి మాటలు మాట్లాడతావు చెప్పు. ఆ మీ అమ్మ వస్తుంది, మీ నాయన వస్తున్నావు, ఇప్పుడు చెప్తారు నీ పని ఏందో సస్త సస్త అన్నావంట కదా, ఇప్పుడు అలా ముంగట కూడా చత్తువు పట్టు మరి. అబ్బా వదులు అత్తమ్మా, నేను ఎక్కడ ఓను గాని వదులు, వాళ్ళు వచ్చిన దగ్గర ఇక్కడే ఉంటా అత్తమ్మ, చెయ్యి వదులు, మండుతుంది నాకు.
మల్లక్క మల్లక్క,
ఏయ్ నోరు తెరవక సప్పుడు కాకుండా. ఆ అనిత వచ్చినావా? సరేరా జరా అబ్బాయి వాళ్ళని ఇద్దరిని తీసుకొని పొలం కాడికి ఓ, నేను వస్తున్నా.
ఏమైందక్క ఇప్పుడు రావా నువ్వు?
లేదురా జరంత పని ఉంది ఇంట్లో, పని చూసుకొని వస్తా, మీరైతే పోయి దబదబా జరా విత్తనాలు వేసి మందెయ్యిర్రి, ఒకరు విత్తనాలు వేయ్యిర్రి ఒకరు మందెయ్యిర్రి, సరేనా?
సరే అక్క మరి పోతా.
ఆ గట్లనే పో పో.
ఏందబ్బా మల్లక్క శానా గరం మీద ఉన్నట్టుంది, ఎంత నవ్వుకుంటా మాట్లాడుతున్నా గానీ గంత పేసి వినిపిస్తుంది, ఏదో లొల్లైతున్నట్టుంది ఇంట్లో, నాకేదో డౌటే కొడుతుంది, ఏదో జరుగుతుంది. స్వీటీ కొడుకు అత్త ముగ్గురున్నారంటే ఏం జరుగుతుందో ఏమో చూడాలిగా.
ఏవారా అనిత పోవు.
ఆ అక్క పోతున్నా పోతున్నా, ఎట్లన్నా గానీ కొంచెంసేపు పక్కకు నిలబడి చూడాలి ఏమైతుందో.
ఇప్పుడు చెప్పే చెప్పు, సస్తావు. ఆ అడేం చేసినా చేస్తావు నువ్వు? లేదత్తమ్మా నాకు బావ అంటే ఇష్టము అందుకని చెప్పేసి అలా చెప్పాను. చస్తా అంటే చస్తానా ఏంది, అట్లా బెదిరిస్తేనన్నా నన్ను పెళ్లి చేసుకుంటాడేమో అని చెప్పేసి నేను అలా అన్నాను తప్ప నేను నిజంగానే చావడానికి ఏం కాదు. అమ్మా నాన్న చూడమ్మా, అత్త నన్ను బాగా తిడుతుంది, చాలా సేపటి నుంచి చాలా చాలా తిడుతుంది. ఏంటి స్వీటీ నువ్వు ఇక్కడ ఉండి ఏం చేస్తున్నావు నాకు అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా లేపుతలేవు, ఒక్కసారి ఫోన్ మాట్లాడినా నేను రాను అంటే రాను అన్నావు, ఇక్కడ ఉండి నువ్వు ఏం చేస్తున్నావు?
చూడు బిడ్డ స్వీటీ, నువ్వు ఈడ ఉండి ఏమేం చేస్తున్నావు అన్నీ నాకు మీ బావ మీ అత్త చెప్పిర్రు. నేను అందుకే మేమిద్దరం కలిసి వచ్చినాము. ఏంది గట్లాంటి పనులు చేయడం చాలా తప్పు. ఆ నీకు మేమే ఇవ్వలేదు బావకు వద్దని చెప్పేసి. నీకు ఆయన మంచిగా నువ్వు చాలా పెద్ద చదువులు చదివినవన్న ఆలోచనతోటి మేము ఇంకా ఎక్కువ చదివించాలన్న ఆలోచనతోటి పెళ్లి చేయలేదు. నువ్వెందుకు మళ్ళా పెళ్ళైన దగ్గరికి వచ్చి పెళ్లి చేసుకో అని అడుగుతున్నావంట? ఏం సంగతి చెప్పు.
స్వీటీ నువ్వు మన ఇంటికి నడువు ఫస్ట్. లేదమ్మా నేను బావని అప్పటి నుంచి ఇష్టపడుతున్నా, నాకు ఇప్పుడు కూడా బావ అంటే ఇష్టం, నేను బావని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఏ స్వీటీ చంప వలుగుతుంది, ఏందా మాటలు మాట్లాడము? ఆ ఏంటి అసలు నీకు అర్థము? పెళ్ళంటే అర్థం తెలుసా అసలు ఏందో?
చూడత్తమ్మ మళ్ళీ అట్లనే మాట్లాడుతుంది, ఎంత చెప్పినా ఇంటలేదు.
స్వీటీ ఇంటికి నడువు, తర్వాత మాట్లాడితే ఏందనేది నీతోటి. లేదమ్మా నేను ఇక్కడే ఉంటాను. ఏ స్వీటీ సిగ్గు లేకుండా అలా మాట్లాడకు, నడువు ఇంటికి. ఏంది నీకేం తెలుసా అని ఇలా ఉంటా అంటున్నావు? ఆ ఇన్ని రోజులు నిన్ను ఇలా ఉంచుకున్నారు అంటే నా ఆడపడుచు పిల్ల అని చెప్పేసి మాత్రమే అనుకొని ఉంచుకున్నారు వాళ్ళు, కానీ నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఉంచుకోరు, అర్థమైందా?
స్వీటీ నడువు ఇంటికి ఫస్ట్. ఇంటికి వెళ్ళినాక మనం మాట్లాడుకుందాం నడు.
ఛీ బావా నువ్వు ఇలా నన్ను మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు.
స్వీటీ అలా పిచ్చిదానిలాగా మాట్లాడకు, ఫస్ట్ ఇంటికి నడువు నువ్వు. మళ్ళా సిగ్గు లేకుండా బావ మీద అరుస్తున్నావేంది? ముందు నడువు ఇంటికి, ఇంటికి వెళ్ళినాక చెప్తాను సంగతి ఏందని. అమ్మ వద్దమ్మా, నేను రాను ఇంటికి, రానంటే రాను, నేను ఇక్కడ బావతోనే ఉంటాను, బావని చూడకుండా ఉండలేనమ్మా. ఏవండి ఇది మాట వినట్లేదు, నడువు గుంజుకోవదము. చూడు వదిన, చాలా సేపటి నుంచి అదే మాట్లాడుతున్నా నేను, చాలా కోపం వచ్చింది ఈ విషయం తెలవంగానే. వచ్చి గట్టి గట్టిగా అడుగుతుంటే కూడా ఒక్క సమాధానం చెప్తలేదు. నాకు బావంటే ఇష్టం అత్తమ్మ, అందుకే నేను ఇక్కడ ఉంటున్నా అన్నట్టుగా మాట్లాడుతుంది. ఇక ఏం చెప్పాలి ఈ పిల్లకి? ఈ పిల్ల వయసు ఏంది? పెళ్ళిడికి వచ్చిన పిల్ల ఇట్లా ఒకరింట్లో ఉండకూడదు అని తెలియదా? అయినా పెళ్ళయింది బావకి, ఇక్కడ ఇట్లా ఉండాలని ఆలోచన లేదా? ఏదో చిన్న చిన్నప్పటి నుంచి ఈడనే కదా పెరిగింది, ఇక ఈ ఇంటి వాతావరణం ఎట్లాగో తెలుసు కదా అన్న ఆలోచనతోటి నేను ఇన్ని రోజులు పెట్టుకున్నా. కానీ ఈమె లోపల ఇలాంటి ఆలోచనలు ఉన్నాయని నాకు అస్సలు అర్థం కాలేదు. సరే వదినా, నేను ఆమె తీసుకెళ్తా ఇంటికి, నేను మీకు ఫోన్ చేస్తానులే తర్వాత. చీ, నా బిడ్డ అని చెప్పుకోనికైనా సిగ్గు అవుతుంది నాకు. నా తల్లిగారి ఇంట్లో నా ఇజ్జత్ అంతా తీసి పడేసినావు. ఇంకోసారి నేను పుట్టింటికి ఎట్లా రావాలనే, నా పుట్టినిల్లు అని చెప్పేసి ఇట్లాంటి పనులు చేసినావు నువ్వు.
ఈ సబిత ఊకోవే, నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఇంటికి వెళ్ళినాక నచ్చ చెప్తాం గాని ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు.
అయ్యో వదిన, ఆ పిల్ల చేసిన దానికి నువ్వు పుట్టింటికి రానికి ఎందుకు బాధపడుతున్నావు వదిన? ఇక ఆ పిల్లకు తెలుసో తెలియకనో చేసింది, ఇంటికి పోయినాక నచ్చ చెప్పు. అట్లానే మన బంధం దూరం కాదు కదా వదిన, అట్లా అనుకోకు. ఏం చేతు వదిన, ఈ పిల్లకి ఇట్లా చేస్తున్నాను అస్సలు అనుకోకపోతే నేను. ఇక ఎంత మంచి పిల్ల, ఎంత బయట తండ్రి ఎంత బాగా చదివిస్తుండో ఆమెకు, ఎంత మంచి సంబంధం తీసుకొచ్చి చేద్దాం అనుకుంటున్నాడు. అయినా చూడు ఇట్లాంటి పనులు చేస్తే ఎంత బాధ అవుతుంది. ఇంకా నా పుట్టింటికి ఇట్లా నన్ను దూరం చేద్దాం అనుకుంటుందా ఇది? నాకు అర్థమైతలేదు, ఎంత చెడ్డ పేరు వస్తుంది. ఇక ఈ విషయము మా అన్నకు తెలిస్తే ఎంత గలీజ్ ఉంటది. నా మొహం మళ్ళా మా అన్నకు చూపియగలనా? ఏంది బిడ్డను ఎట్లా పెంచినావో అనేసి అడిగితే ఏం చెప్పాలి మా అన్నకి? అయ్యో గట్ల బాధపడకురా సబిత, గట్ల బాధపడితే ఏమొస్తుంది చెప్పు. పో పో ఇంటికి పోయి పిల్లకు నచ్చ చెప్పు, మేము కూడా ఇంటికి వస్తాం గాని. సరే వదినా పోయొస్తా మరి, ఇంటికి పోయినాక దీని పని చెప్తా.
ఇక నువ్వు రావే, నేను తీసుకొని పోయి కార్లో కూర్చుంటా, ఈమెను తీసుకొని పోయి.
వదినా ఊకో వదినా, ఎందుకు ఇంతగానో ఏడుస్తున్నావు, ఏమైంది? ఇది మన ఇంట్లో విషయం మాత్రమే, బయట ఎవరికి తెలియదు కదా, ఎందుకంత బాధపడుతున్నావు? ఇంకా ఏదేదో కొంపలు మునిగిపోలే కదా, ఏదో చిన్న విషయంలోనే మనకు తెలిసిపోయింది, ఇంకా పెద్ద పెద్ద ఏం కాకముందుకే. వదినే నువ్వైతే గట్లా అర్థం చేసుకుంటున్నావు మంచిగానే, కానీ సృష్టలకి ఎంత గలీజ్ అనిపిస్తుంది చెప్పు. ఇక ఏం చేస్తాము, స్వీట్కి ఏం అర్థం అయ్యిందో ఏమో గట్లా ఆలోచించుకుంది. మేము అడిగినప్పుడే పిల్లనిచ్చి పిల్లగానికి ఇచ్చి పెళ్లి చేసినుంటే అయిపోతుండే, మీరేమో అప్పుడు ఒప్పుకోకపోతే, ఇప్పుడేమో ఏ పిల్లనేమో గిట్లా బాధపడి మిమ్మల్ని బాధ పెట్టబట్టే, నన్ను బాధ పెట్టబట్టే, పిల్లగాని బాధ పెట్టబట్టే ఏం లాభం చెప్పు ఇప్పుడు? ఏం చేస్తాం వదినే, ఇక అప్పుడు ఆయన ఏమనలేదు, ఇంకా పిల్లని చదివియాలి ఇంకా అన్న ఆలోచనలో ఉండి నేను అడిగినా కానీ సపోర్ట్ చేయలేదు, అందుకే నేను కూడా ఊకున్నా. సరే పో పో పిల్లని సంలాయించు, మంచిగా చెప్పు, ఇక లేదంటే ఓ డాక్టర్ కి చూపించి మంచిగా చెయ్యి, మైండ్ అంతా మార్చు మంచిగా. ఓ పిల్లగాన్ని చూసి పెళ్లి చేద్దాం గాని.
సరే వదిన పోయొస్తా. ఇంటికి పోయినాక దీన్ని చెంపలు వలగొడతాగు. చూడు, ఆడపిల్లలు చిన్న తప్పు చేస్తే తల్లిదండ్రి ముఖము ఎంత అవుతది. ఇవన్నీ మనసులో పెట్టుకొని ఉండాలి పిల్లలు. పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఎంత జాగ్రత్తగా ఉండాలి, తల్లిదండ్రుని బాధ పెట్టే పనులు చెయ్యొద్దు. చూడు, ఇయ్యాల నా ఆడపడుచు ఏడ్చుకుంటూ పోయింది, ఎంత పని అయ్యింది చూడు. గిట్ల నా పిల్లలు చేసేది. పుట్టింటికి వచ్చి కూర్చొని జర్ర ఆపద సాపద చెప్పుకునే పిల్లలు ఇప్పుడు బిడ్డలే గిట్లాంటివి చేస్తే ఎవరికి చెప్పుకుంటారు? పుట్టింట్లో చేస్తే ఏం పిల్లలు ఏమో, బంధాలు బంధుత్వాలకు విలువనే ఇస్తలేరు సరిగ్గా. ఎంత మంచిగా అనుకున్నా స్వీటీ, ఇయ్యాల తల్లి నేర్పించే.
ఏం చేస్తామమ్మా, అప్పుడేమో ఇద్దరం ఇష్టపడ్డాము, ఇక వాళ్ళేమో చెయ్యకపాయే. పాపం ఆ పిల్లకైనా కానీ బాధ ఉంటది కదా. ఇక స్వీటీకి తొందరగా ఓ సంబంధం చూసి చెయ్యాలమ్మా ఎట్లయినా సరే.
అవును బిడ్డ, ఇక మీ అత్త మోకం చూసేందుకు కాదు, జర మంచి సంబంధం చూసుకొచ్చి చెయ్యాలి ఆ పిల్లకి. స్వీటీ, నీకు సిగ్గు అనిపించలేదా ఇన్ని రోజులు వాళ్ళ ఇంటికాడుండి గిట్లాంటి పనులు చేసినందుకు? లేదమ్మా, నాకు బావ అంటే ఇష్టము, నేను అట్లనే ఉంటా.